హలో అండి, rice ceramide moisturizing emulsion lotion గురించి తెలియజేయబోతున్నాను. మీరు కొరియన్ స్కిన్ కేర్ ట్రై చేయాలి అనుకుంటూ ఉంటే కనుక ఇది one of the best option అండి. ఇది అమెజాన్లోను ఫ్లిప్కార్ట్లోను ఫోర్ పాయింట్ త్రీ రేటింగ్తో ఉంది. అమెజాన్ బెస్ట్ సెల్లర్ ర్యాంకింగ్లో ఫిఫ్టీయత్ పొజిషన్లో ఉందండి. ఇది కొంచెం కాస్ట్లీ కాబట్టి ర్యాంకింగ్లో ఎఫెక్ట్ చూపించి ఉండొచ్చు. కాకపోతే చాలా పాజిటివ్ రివ్యూస్ ఉన్నాయండి దీనికి. రీసెంట్గా టూ కే ఆర్డర్స్ ఉన్నాయండి. ఆ స్కిన్ టైప్ వాళ్ళకి సూట్ అవుతుంది. క్రీమ్ లైట్ వెయిట్ ఫార్ములాతో తయారు చేయబడిందండి. ఇది మన స్కిన్ లో మాయిశ్చర్ ట్వెల్వ్ అవర్స్ పాటు లాక్ చేసి ఉంచి మన స్కిన్ కి ఒక ఫ్రెష్ ఫీలింగ్ ని ఇస్తుందండి. ఇంకా ఈ ప్రోడక్ట్ లో ఇంగ్రీడియంట్స్ విషయానికి వస్తే యాక్టివ్ ఇంగ్రీడియంట్ సిరామైడ్స్ అండి. ఇది స్కిన్ ప్రాబ్లమ్ ని రెడ్యూస్ చేసి మనకు ఒక హెల్తీ స్కిన్ బ్యారియర్ ని ఇస్తుంది. Rice ఎక్స్ట్రాక్ట్స్ అండి, మనకి hyper pigmentation, dark spots, freckles లాంటి ప్రాబ్లమ్స్ ఉంటే రెడ్యూస్ చేసి మనకి గ్లోయింగ్ స్కిన్ ఇస్తుందండి. టోనరు, సీరం వాడిన తర్వాత ఇది వాడితే మనకి మంచి రిజల్ట్స్ ఉంటుంది అని కూడా తెలియజేస్తున్నారు. రివ్యూస్లో నెగిటివ్ రివ్యూస్ విషయానికి వస్తే one star rating five percent, two star rating three percent ఇచ్చారండి. స్కిన్ డార్క్ అయిందని, టీనీ బంప్స్ వచ్చిందని, not for oily skin, not for sensitive skin, not for dry dry skin అని, యాక్నే స్కిన్ వాళ్ళకి క్లాగ్డ్ పోర్స్ ప్రాబ్లం వచ్చిందని, డిఫరెన్స్ ఏమీ కనిపించలేదనేసి ఈ ప్రాబ్లమ్స్తో తలా నలుగురు నలుగురు చొప్పున రాశారండి. కానీ ఒకే ప్రాబ్లంతో చాలామంది అంటూ ఏమీ రాయలేదు. ఇది మీరు ట్రై చేయదలుచుకుంటే ఫ్లిప్కార్ట్లో ఫోర్ నైంటీ నైన్ రూపీస్తో సెవెంటీ ఎంఎల్ బాటిల్ మనకి అందుబాటులో ఉంది. ఈ ఇన్ఫర్మేషన్ నచ్చుంటే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.